రీసెంట్గా నేనైతే పూణే వెళ్ళడం జరిగింది. అది కూడా ఇద్దరు సబ్స్క్రైబర్స్తో. ఇద్దరు సబ్స్క్రైబర్స్ సర్జరీ కోసం అని చెప్పి నేను పూణే వెళ్ళడం జరిగింది. వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేశారు, బ్రో నువ్వు తప్పకుండా రావాలి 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 అని చెప్పి. పూణేనే ఎందుకు వెళ్తున్నామని చెప్పి మీకు అనిపించవచ్చు. నేను ఎక్కువగా కేస్ స్టడీ చేసేది పూణే వాళ్ళవే. డాక్టర్ కిరణ్ అండ్ శ్రీదేవి లేఖ్య, వీళ్ళిద్దరి కేస్ స్టడీస్ నేను ఎక్కువ చేస్తా కాబట్టి నేను ఎక్కువగా వాళ్ళనే నమ్ముతా. వీళ్ళు కూడా సబ్స్క్రైబర్స్ కూడా మేము కూడా అక్కడికి వెళ్తాం, పూణేలోనే సర్జరీ చేయించుకుంటాం అంటే పూణేకి వెళ్ళే దారిలో మాకు షిరిడి కూడా చూడలేదు, షిరిడి కూడా చూసి వెళ్దామని చెప్పి అన్నారు. మేము షిరిడీకి వెళ్ళే దారిలో శని శింగణాపూర్ అనే ఒక ఊరుంది. అంటే అక్కడ శని దేవుని టెంపుల్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది అదే. శని దేవునికి కొన్ని రకాల ఆకులు పూలు ఇవన్నీ సమర్పించాలి, అక్కడే వదిలేసి రావాలి అని చెప్పి పక్కన అతను చెప్తే స్నానం చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆ ఆకులు అవన్నీ తీసేసుకొని టెంపుల్లోకి బయలుదేరుతున్నాం అనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది టెంపుల్ రూట్. టెంపుల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎంత బాగా నచ్చిందంటే చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ శని దేవుడు అని చెప్పి అందరూ ఏదైతే నమ్ముతున్నారో దేవుడు ఎవరన్నా కానీ దేవుని దగ్గర ఏం కోరుకుంటారంటే మీ ఆశీర్వాదం కావాలి అని చెప్పి కోరుకుంటారు. ఈ శనిదేవుని దగ్గర మాత్రం మీరు మాకు రావద్దండి అసలు అన్నట్టు ఇక్కడ వాళ్ళు బిహేవియర్ అనమాట. తీసుకొచ్చిన ప్రతిదీ కూడా అక్కడే వదిలేసి ఎవరికి వాళ్ళు దేవుణ్ణి చూడుకోకుండా వెనక్కి తిరక్కోకుండా వెళ్ళిపోతున్నారు. నాకు విచిత్రం అనిపించింది ఆ టెంపుల్. ఎందుకంటే పెద్దలు చెప్పినట్టు మనం వినాలి కాబట్టి. ఈ టెంపుల్ని కంప్లీట్గా నేను వీడియో తీయడం జరిగింది. చాలా టెంపుల్స్లలో వీడియో అలో చేయరు, కానీ ఇక్కడ మాత్రం ఎవరు ఏమనట్లేదని చెప్పి నేనైతే వీడియో తీయడం జరిగింది. అలా బయటకు వస్తే ఇక్కడ నవగ్రహాలు, కంప్లీట్గా నవగ్రహాలు ఎలా కట్టారో చూడండి. ఒక టెంపుల్ రేంజ్లో కట్టారు. చాలా బాగా అనిపించింది. ఆ సరౌండింగ్ ప్లేస్ కూడా చాలా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది వరకు మాతో పాటు వచ్చిన పర్సన్ కూడా ఈ గుడికి వచ్చారంట. అప్పుడు ఇంత రేంజ్లో టెంపుల్ లేదు, ఇప్పుడు చాలా బాగా కట్టారు అని చెప్పి తను కూడా చెప్పారు. ఈ మధ్యకాలంలో గుళ్ళు చాలా డెవలప్ అవుతున్నాయి. ఎక్కడ చూసినా మంచిగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అది చాలా సంతోషం. కానీ చాలా గుళ్ళల్లో దోపిడీ కూడా అలానే అయిపోతుంది. కొత్త కొత్తవి సాంప్రదాయాలు అంటూ కొత్త కొత్తవి అంటూ డబ్బులు తీసేసుకొని అక్కడ ఏముండదు. ఇలాంటి పని కూడా చాలా టెంపుల్స్లో నేను చూడడం జరిగింది. యాక్చువల్లీ మేము మొదట ఈ జర్నీని బస్సులో కానీ ట్రైన్లో కానీ వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యాం. కంప్లీట్గా 4 మెంబర్స్ వెళ్ళాలి. 4 మెంబర్స్కి టికెట్ ఛార్జ్ ఇవన్నీ రిజర్వేషన్ ఛార్జ్ ఇవన్నీ కంపేర్ చేస్తే ఆల్మోస్ట్ సేమ్ ఈ వెహికల్ తీసుకుని వెళ్తే ఎంత ఖర్చు అవుతుందో అంత ఖర్చు అనిపించింది. అందుకనే డైరెక్ట్గా వెహికల్ తీసుకొని వెళ్ళాం. 2 మంత్స్ నుంచి ఈ సబ్స్క్రైబర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేశారు, బ్రో తప్పకుండా మీరు రావాలి మీరు రావాలని చెప్పి. ప్రతిసారి పూణేకి వెళ్ళాలంటే అంత ఈజీ ప్రాసెస్ కాదు, చాలా టైం టేకింగ్. ఆల్మోస్ట్ 4 డేస్ అవుతుంది. 4 డేస్ టైం వేస్ట్ అవుతుంది. కొంతమంది సర్జరీ ఎలా ఉంటుందంటే 2 డేస్ సర్జరీ ఉంటుంది. అంటే ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్న వాళ్ళకు ఎక్కువ టైం పడుతుంది కాబట్టి వాళ్ళకి 2 డేస్ ఉంటుంది. అలాంటి వాళ్ళని తీసుకెళ్ళాలంటే 2 డేస్ అక్కడే ఉండాలి. వెళ్ళడానికి ఓ రోజు, రావడానికి ఓ రోజు, ఇలా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఓన్ వెహికల్ ఉంటే ఆ లోకల్లో ట్రాన్స్పోర్టు ఇవి అవి అన్ని విధాలుగా బాగానే ఉంటుంది. కానీ వెళ్ళే జర్నీ మాత్రం చాలా రిస్కీగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే సెక్యూర్గా ఉండదు. ఒకవేళ నువ్వు బస్సులో వెళ్తే ఎవరో డ్రైవ్ చేస్తుంటారు, హ్యాపీ పడుకుంటావు. ఇట్లా ఓన్ వెహికల్స్ వెళ్తే వేరే వాళ్ళు డ్రైవ్ చేసినా కూడా మనం సేఫ్టీ చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే డ్రైవింగ్ కొత్త ఏరియా, కొత్త రూట్ కాబట్టి చాలా భయంకరంగా ఉంటుంది. అలా చూసుకొని రావాల్సి వస్తుంది. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే, మీరు బాగా గమనించండి, ప్రతి చోట ఒక టైర్ని పెట్టారు, ఒక ఎద్దుల బండి పెట్టారు, ఒక జ్యూస్ చెరుకు రసం తీయడానికి ఒక సెటప్ని మొత్తం మీరు గమనించవచ్చు. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ మేము శని శిగ్నాపూర్ దాటిన దగ్గర నుంచి పూణే రూట్లో కంప్లీట్గా చాలా చోట్ల ఇలా ఉన్నాయన్నమాట. మీ వీడియో చూడండి క్లియర్గా. నేను చాలా కష్టపడ్డా ఇలా ఇది తీయాలి తీయాలని చెప్పి. ఎక్కడా ఆపలేదు, మేము స్ట్రైట్గా వెళ్తున్నాం. వెళ్ళే టైంలో తీసామన్నమాట. చెరుకు రసం బండి మన ఏరియాలో అయితే ఏం చేస్తారు, మిషన్తో చెరుకు రసం తీస్తారు. కానీ ఇక్కడ అలా కాదు, ఒక ఎద్దుని కట్టి దానికి గర్రున మనం ఆయిల్ పూర్వకాలంలో ఆయిల్ని ఎలా తీస్తుండే వాళ్ళు అలా ఇక్కడ చెరుకు రసం తీస్తున్నారు. ఇక్కడ ఎక్కువగా చెరుకు పండిస్తున్నారు. సరౌండింగ్లో ఎటు చూసినా చెరుకే ఉంటుంది. నేను పూణేకి చాలాసార్లు వచ్చా, వచ్చిన ప్రతిసారి వెహికల్లో కూడా చాలాసార్లు వచ్చా. కానీ ఈ రూట్ని అయితే నేను చూడలేదు. అప్పుడంతా సపరేట్ రూట్, హైదరాబాద్ నుంచి స్ట్రైట్గా పూణే రూట్కి వచ్చేవాళ్ళం సోలాపూర్ మీద. తర్వాత రిటర్న్ సేమ్ అదే రూట్లో వచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు అంతా డిఫరెంట్ డిఫరెంట్ రూట్లో వెళ్తున్నాం అనమాట. పక్కా విలేజ్ రూట్లో ఎక్కువ వెళ్తున్నాం. ఇక్కడ రోడ్లు కూడా చాలా బాగున్నాయి. అండ్ నాకు బాగా నచ్చింది ఏంటంటే ఏరియా మొత్తం చాలా డీసెంట్గా అనిపిస్తుంది కొన్ని ఏరియాలలో. ఇప్పుడు మీరు చూస్తుంది షిరిడి ఎంట్రన్స్. షిరిడిలో నేను ఎక్కువ వీడియోస్ అయితే చేయలేదు. షిరిడి ఎంట్రన్స్లో నేను ఎప్పుడూ చిన్నప్పటి నుంచి ఎప్పుడో నుంచో అనుకున్నా షిరిడీకి వెళ్ళాలి, షిరిడీకి వెళ్ళాలి, షిరిడీకి వెళ్ళాలని చెప్పి. కానీ ఎన్నిసార్లు పూణేకి వచ్చినా పూణే నుంచి దగ్గర. నిజం చెప్పాలంటే డ్రైవింగ్ చేసే వాళ్ళు ఎలా చేస్తారో నాకైతే తెలియదు.
అయినప్పటికీ నేను షిరిడీకి అయితే వెళ్ళలేదన్నమాట.
కానీ నాన్ స్టాప్ డ్రైవింగ్ చేయాలంటే, కొన్ని అవర్స్ చేయాలంటే చాలా చాలా కష్టం. ఎంత కష్టం అంటే చాలా ఓపిక ఉండాలి. ఒకే పర్సన్ అయితే అస్సలు చేయలేడు. నేనైతే డ్రైవింగ్ అస్సలు ఎక్కువగా చేయలేను అనమాట. షిరిడీకి వచ్చిన తర్వాత మాకు కొద్దిగా ప్రశాంతంగా అనిపించింది. మేము నైట్ ఎప్పుడో బయలుదేరినాం. బయలుదేరి షిరిడీకి వచ్చే ముందే టిఫిన్ చేసినాం. టిఫిన్ చేసి అక్కడి నుంచి షిరిడి ఎంట్రన్స్కి వచ్చేసి, ఈ షిరిడిలో మాకు ఒక దారుణం జరిగింది. అదేంటంటే ఇక్కడ చాలామంది అసలు హిందీ మాట్లాడతారో మరాఠీ మాట్లాడతారో మాకైతే తెలియదు. కొద్ది వరకు లాంగ్వేజ్ ఇష్యూ అయితే చాలా వరకు వచ్చింది షిరిడీలో. ఇక్కడ సరౌండింగ్ మెంబర్స్ అంతా మోసం ఎక్కువగా చేస్తారు. మీరు అక్కడ కనిపిస్తున్న పిల్లోడు చూడు, ఆడు నా ఇంట రాలండి నేను చూపిస్తా అని చెప్పి చెప్తున్నాడు. చెప్పిన తర్వాత వీడు ఏం చేశాడంటే అక్కడికి వెళ్ళి ఒక పార్కింగ్ చూపించాడు, 50 రూపీస్ పార్కింగ్. కార్ని అక్కడ పార్క్ చేసి వచ్చాం. పార్క్ చేసి వచ్చిన తర్వాత ఒక స్కామ్ జరిగింది మాకు. ఏంటంటే ఆ పిల్లోడు ఒక బంకు దగ్గరికి తీసుకెళ్ళినాడు. మీరేం ఇక్కడ కార్లో ఏం పెట్టకండి, చెప్పులు వదిలేయకండి, సెల్లు వదిలేయకండి, ఫ్రీ చెప్పులు తీసుకుంటాం, ఫ్రీ అక్కడనే మొబైల్ కూడా పెట్టి బ్లాకర్ ఇస్తాము అని చెప్పి వీడు తీసుకొని పోతున్నాడు మమ్మల్ని. ఎందుకంటే మేము ఫస్ట్ టైం వచ్చాము టెంపుల్కి కాబట్టి మాకు ఏం అర్థం కాలేదు. నిజంగా ఇక్కడ ఏం లాకర్లు ఏం లేవేమో అనుకుని మేము వాడంట ఫాలో అయ్యి ఒక షాప్ దగ్గర ఆగాం. ఆ షాప్ దగ్గర ఏం చేశాడంటే మొబైల్, చెప్పులు అన్నీ తీసేసుకున్నాడు. తీసేసుకొని వాడు ప్రసాదాలకు ఇంత అమౌంట్ అవుతుంది, మీరు దేవుని దగ్గర పెట్టి రావాలి, అది ఇది అని చెప్పి ఏదేదో చెప్పిండు. వాడు చెప్పిందల్లా నమ్మేసినాం. ఆల్మోస్ట్ ఒక 1000 రూపీస్ మాకు కంప్లీట్గా బొక్క పెట్టేసిండు వాడు. ఎలా అంటే వాడేదో కొద్ది ప్రసాదం ఇచ్చేసి మమ్మల్ని ఆ లాకర్, మొబైల్ లాకర్ అని, చెప్పు లాకర్ అని అది ఇచ్చేసి పంపించేసినాడు టెంపుల్లోకి. అక్కడికి వెళ్ళి చూస్తే 5 రూపీస్కి లాకర్, చెప్పులు కానీ అండ్ మొబైల్ కానీ అక్కడ పెట్టేయచ్చు. 10 రూపాయలతో వెయ్యేది మేము 1000 రూపాయలు వాళ్ళకు బొక్క పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే చాలా దారుణమైన మోసం ఇది. వాడు ప్రసాదం కూడా అంత కలిస్తే ఒక 500 విలువ చేస్తుందేమో ఆ ప్రసాదము. ఆ ప్రసాదం మా చేతిలో పెట్టి 1000 రూపాయలు తీసేసుకున్నాడు వాడు. ఇలాంటి స్కామ్స్ జరుగుతూనే ఉంటాయి. కొత్తగా మనం ప్లేస్కి వెళ్తే మన మొహాలు చూస్తేనే వాళ్ళకి అర్థమైపోతుందేమో కానీ ఇలా స్కామ్ చేస్తూనే ఉంటారు. నెక్స్ట్ టైం వెళ్తే తప్పకుండా మీరు కూడా జాగ్రత్తగా వెళ్ళండి షిరిడీకి వెళ్తే. తర్వాత షిరిడీ నుంచి పూణేకి వెళ్ళాలి. కంప్లీట్ డ్రైవింగ్ నేనే చేశా. ఆల్మోస్ట్ 4.5 అవర్స్ టైం పట్టింది నాకు. మేము షిరిడీలో ఇంకొక విషయం చెప్పాలి, మేము దేవుణ్ణి చూడలేకపోయాం. ఎందుకంటే మేము ఈవినింగ్ లోపల పూణేకి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని కంపార్ట్మెంటల్లో కూర్చోబెట్టినారు. కంపార్ట్మెంటల్లో ఆల్మోస్ట్ 4 అవర్స్ వరకు పడుతుంది మీకు దర్శనం అయ్యేసరికి అని చెప్పేసరికల్లా మేము ఇంకా నైట్ ముందే నైట్ బయలుదేరి వెళ్ళినాము. మళ్ళీ నైట్ జర్నీ చేయాలంటే ఇంకా అవ్వదు అన్నట్టు మేము కంపార్ట్మెంట్లో కాసేపు కూర్చొని ఇంకా అక్కడ అడిగేసి ఇంకా లేట్ అవుతుందంటే మేము రిటర్న్ బయలుదేరినాం. రిటర్న్ బయలుదేరేటప్పుడు ఆ రోడ్డు ఎలా ఉందంటే అమేజింగ్. నేను ఎప్పుడూ చూడలేదు. ఒక డిఫరెంట్ రూట్లో నేను డ్రైవ్ చేశా. నాకు చాలా సంతోషం అనిపించింది. షిరిడి నుంచి పూణే రూటు ఆ సిమెంట్ రోడ్ వేసినారు, మొత్తం హైవే, కంప్లీట్ హైవే కొద్ది వరకు. Amazing route, different experience. మన ఏరియాలో అయితే ఇలాంటి రూటు నేనైతే చూడనే చూడలేదు. కొండలను తొలిచి ఆ హైవే వేసినారు. సరౌండింగ్ ఆడ డౌన్లో లోయల్లాగా కనిపిస్తుంది. డౌన్లో కొన్ని విలేజెస్ ఉన్నాయి, కొన్ని బిల్డింగ్స్ ఉన్నాయి. ఒక లోయలు, వర్షాకాలం అయితే ఇంకా అక్కడక్కడ వాటర్ ఫాల్స్ కూడా కనిపిస్తాయేమో. చూస్తుంటేనే ఆ కొండలకే ఆ మార్క్స్ అనేవి కనిపిస్తున్నాయి. అసలు చాలా డిఫరెంట్ రూటు. నాకు చాలా ఆనందం వేసి కంప్లీట్ వీడియో తీస్తున్నా. చాలాసేపు వీడియో పెట్టడం జరిగింది, ఎందుకంటే నాకు బాగా నచ్చాయి. మీకు వీడియోలో ఎంతవరకు కనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ రియల్గా ఈ రూట్ని చూస్తే మాత్రం ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, ఎక్కడికో వచ్చామనే ఫీలింగ్ మనకు కలుగుతుంది.
ఇక ఇది వరకు మేము హైదరాబాద్ నుంచి పూణేకి వెళ్ళే రూటు, ఆ రూటు ఒక డిఫరెంట్గా ఉండేది. ఈ ఏరియా మొత్తం చాలా డిఫరెంట్, కంప్లీట్గా మహారాష్ట్ర ఎలా ఉంది అనేది కంప్లీట్గా ఈ రూట్లో కనిపిస్తుంది. పక్కా విలేజెస్ కనిపిస్తాయి. ఈ హైవే రూటు డిఫరెంట్ డిఫరెంట్గా పక్క మహారాష్ట్ర కనిపిస్తుంది ఈ రూట్లో అయితే. ఇది వరకు హైవేలో వెళ్ళే వాళ్ళం, హైవేలో వచ్చేవాళ్ళం. ఇదంతా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ చేయడం జరిగింది. మీరు కూడా కాసేపు చూడండి రూట్ ఎలా ఉందో, మీకు నచ్చుతుందో లేదో తెలియదు కానీ నాకు నచ్చింది కాబట్టి ఈ కంప్లీట్ రూట్ని నేను పోస్ట్ చేయడం జరిగింది. ఇంకా మనం వీడియో తీసేటప్పుడు కొన్ని మిస్ అవుతుంటాం అన్నమాట, చాలా వరకు మిస్ అయిపోతుంటాం. అలా కొన్ని కొన్ని కంప్లీట్ వీడియోలో కంప్లీట్గా మనం షేర్ చేసుకోలేం. లైవ్లో చూసినట్టు వీడియోలో ఏముంటుంది చెప్పండి. మనం లైవ్లో ఒక 10 అవర్స్ జర్నీ అలానే సాగుతుంటుంది, కానీ వీడియోలో ఏముంటుంది, ఒక 10 మినిట్స్ పోస్ట్ చేస్తాం, అంతకు మించి ఏముంటుంది. లైవ్లో ఎక్స్పీరియన్స్ చాలా డిఫరెంట్. మహారాష్ట్ర ఎక్స్పీరియన్స్ నాకు ఇప్పుడు అనిపించింది. ఎన్నిసార్లు మహారాష్ట్రకి వెళ్ళినా నాకు ఆ ఫీల్ కలగలేదు, కానీ ఈ జర్నీలో మాత్రం ఆ ఫీల్ కలిగింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కంప్లీట్గా నేను రోడ్డు బాగుంటే కంప్లీట్గా డ్రైవింగ్ చేయగలను. నాకు ఎగ్జైట్మెంట్ కావాలి, పల్లెటూరులో ఉండాలి, ఆ రోడ్డు, కొండలు, లోయలు, ఇలాంటి సిచ్యువేషన్లు ఉంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎలాగైనా ఎక్స్పీరియన్స్, ఎలాగైనా డ్రైవ్ చేయగలను. అక్కడి నుంచి వచ్చేసరికల్లా నైట్ అయిపోయింది, ఆల్మోస్ట్ నైట్ అయింది. ఇంకా డిన్నర్ చేయాలని చెప్పి అక్కడనే కరాదికి వెళ్ళాం. అంటే క్లినిక్ ఉన్న ఏరియా అనమాట. డాక్టర్ శ్రీదేవి లేఖ్య మ్యామ్ క్లినిక్ వచ్చేసి కరాదిలో ఉంటుంది, పూణే కరాదిలో. ఆ కరాది దగ్గర ఒక హోటల్లో మేము డిన్నర్ చేయడం జరిగింది, చుల్బుల్ హోటల్. టేస్ట్ అయితే చాలా మంచిగా అనిపించింది, బట్ కాస్ట్ మాత్రం ఒక రేంజ్లో దెబ్బడిపోయింది. ఏమో ఇంకా అట్లా తినేసేసి ఇంకా ఆల్రెడీ రూమ్ తీసేసుకొని రూమ్లో ఉండి రూమ్ నుంచి నడుచుకుంటూ వచ్చాము. బై వాక్లో రూమ్ ఉంటుంది, క్లినిక్కి దగ్గరలోనే ఇవి రెండు. నడుచుకుంటూ వచ్చి నిదానంగా బయలుదేరుతున్నాం అనమాట. ఏ సిటీ చూసినా మనం నైట్ టైంలోనే చూడాలి. పూణే కూడా నైట్ టైంలో చూడాలి, అమేజింగ్గా కనిపిస్తుంది ఏ సిటీ అయినా కానీ నైట్ లుక్. మేమున్న ఏరియా చాలా రద్దీ ఏరియా, పక్కనే IT area అని చెప్పొచ్చు. ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతూనే ఉంది, కార్నర్ ఏరియా అయినప్పటికీ ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతూనే ఉంది. అలా వెళ్ళి నైట్ పడుకునేసి మార్నింగ్ ఇక సర్జరీ డే, ఇద్దరిని తీసుకొని సర్జరీ చేయించడానికి అని చెప్పి క్లినిక్ అయితే బయలుదేరుతున్నాము. బయలుదేరే రూట్లో వీళ్ళకి అన్ని గైడెన్స్ ఇస్తున్నా, మీరు ఎట్లుండాలి, మీరు భయపడకండి, కంగారు పడకండి అనేది ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తున్నా.
వెళ్తున్న రూట్లో టిఫిన్ చేద్దామని ఆగినాం. ఆగిన తర్వాత ఈ బిల్డింగ్స్ చూస్తే నాకు మత్తి పోయింది. నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఈ ఏరియా ఇంకా డెవలప్ అవుతుంది. IT sector, IT area కదా. ఏ ఏరియాలోనైనా, హైదరాబాద్లోనైనా IT ఉన్న చోటు ఏదైతే ఉందో అది ఎక్కువ డెవలప్ అవుతుంటుంది. ఈ ఏరియా కూడా స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇన్ని బిల్డింగ్స్ అయితే నాకు కనిపించలేదు. ఇప్పుడు మాత్రం ఈ బిల్డింగ్స్ అన్ని చూస్తుంటే మతి పోతుంటుంది. మీకు వీడియోలో కొద్దిగానే కనిపించవచ్చు, రియల్గా చూస్తే అసలు తల పైకెత్తి చూడాలి. ఇక టిఫిన్ చేసినాం. టిఫిన్ కూడా మాకు ఎవరికైనా మన ఏరియా వాళ్ళకి ఇడ్లీ వడ నచ్చుతుంది, నాకు కూడా ఇడ్లీ వడ నచ్చుతుంది. ఆడ ఒక చిన్న బండి కనిపించింది, ఆ బండి దగ్గరే మేము ఇడ్లీ వడ తిన్నాం. మంచి టేస్ట్ అయితే బాగానే అనిపించింది. మన ఏరియాతో పోలిస్తే మన ఏరియా అంత టేస్ట్ మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. ఇక్కడ food north side south food దొరకడమే చాలా కష్టం. ఉంటాయి, ఈ మధ్యకాలంలో చాలా సెంటర్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి వెళ్ళి అక్కడనే హోటల్ పెట్టుకొని, అలా వేరే రాజమండ్రి నుంచి, అలా వేరే వేరే ఏరియాల నుంచి వచ్చి పూణేలో హోటల్ పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా మాకు దొరికారనమాట. ఈ ఈ వాళ్ళ దగ్గర కూడా మరీ ఎక్కువ టేస్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేయకండి. పూణేలో తినే వాళ్ళు కొంతమంది ఏమవుతారంటే నార్త్ వాళ్ళు కూడా సౌత్ ఇండియా ఫుడ్ని ఇష్టపడతారు. అలాంటి వాళ్ళ కోసం అంత స్పైసీ అయితే చేయరు. తర్వాత టిఫిన్ చేసిన తర్వాత మేము క్లినిక్ రావడం జరిగింది. క్లినిక్ మీరు ఇదే, ఈ క్లినిక్ ఉంటుంది. సరౌండింగ్ ఏరియా IT ఏరియానే కాబట్టి ఇంకా డెవలప్ అవుతూనే ఉంది, కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంటాయి ఫ్రంట్ బ్యాక్ సైడ్కి వల్ల ఈ ఏరియా మొత్తం. డాక్టర్ శ్రీదేవి లేఖ మ్యామ్ దగ్గర వీళ్ళకి ఇద్దరికి సర్జరీ చేయాలని చెప్పి శ్రీదేవి లేఖ మ్యామ్ దగ్గరికి అయితే రావడం జరిగింది. వచ్చిన తర్వాత కింద మొత్తం చూసేసుకొని, ఇక మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆ క్లినిక్ వెళ్ళాలంటే లిఫ్ట్ ఎక్కి ఎం అని వత్తాలి. ఏడైనా 1 2 3 అట్లా ఫ్లోర్స్ ఉంటాయి కదా, ఇక్కడ అట్లా కాదు, ఆమెకు ఒక్కటే ఎం అని ఉంటుంది. అంటే శ్రీదేవి లేఖ మ్యామ్ క్లినిక్ రావాలంటే ఆ లిఫ్ట్ స్టార్టింగ్లో లిఫ్ట్లోకి వచ్చి ఎం అని లిఫ్ట్ని ఎం అని ఒత్తితే అప్పుడు మనం ఆ బిల్డింగ్కి వస్తామన్నమాట. అట్లా మేము క్లినిక్లోకి రావడం జరిగింది. ఎర్లీ మార్నింగ్ చాలా తొందర రావడం జరిగింది. 9కే మేము క్లినిక్కి వచ్చాం. ఈ 9 కాబట్టి అయింది టైము. ఇంకా క్లీనింగ్ ప్రొసీజరే జరుగుతుంది, ఎవరూ రాలేదు. కంప్లీట్గా క్లినిక్ మీరు చూడొచ్చు. నేను ఈ వీడియో ఎందుకోసం తీస్తున్నా అంటే నాకు ఎందుకో తెలియదు, చాలా రోజుల నుంచి అనిపించేది ఇలా తీయాలి, వీడియో తీయాలి, కంప్లీట్ వీడియో తీయాలని చెప్పి. నేను ఇంత లెంత్ అవుతుందని నేను అనుకోలేదు. ఏది క్రాప్ చేయాలన్నా నాకేం అర్థం కాలేదన్నమాట. అందుకనే ఈ కంప్లీట్ వీడియో పోస్ట్ చేస్తున్నా. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండొచ్చు, లేకపోవచ్చు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను పార్ట్ 2 కూడా ఉంది, సర్జరీ ఎలా చేస్తున్నారు ఏంటి అనే విషయం కూడా పార్ట్ 2లో మెన్షన్ చేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేదు అని ఎవరు కామెంట్ చేయలేదంటే పార్ట్ 2 పెట్టడానికి నేను ట్రై చేయను. తర్వాత కొన్ని ఫార్మాలిటీస్ వాళ్ళు వచ్చిన తర్వాత కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, ఆ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళను తీసుకెళ్ళి సర్జరీ రూమ్లో పెట్టారు. సర్జరీ కంప్లీట్ చేశారు డే 1లో. వీళ్ళిద్దరికి ఏంటంటే ఇద్దరికి ఎక్కువ గ్రేడ్ బాల్నెస్సే కాబట్టి 2 డేస్ టైం పట్టింది. నెక్స్ట్ డే గురించి కూడా పార్ట్ 2లో చెప్పడానికి ట్రై చేస్తా. ఎయిర్లైన్ గీస్తున్నారు. ఫస్ట్ ప్రొసీజర్ అనమాట ఇది. మ్యామ్ అన్ని డిసైడ్ చేసి ఫొటోస్ తీసిన తర్వాత హెయిర్ లైన్ మార్కింగ్ గీస్తారు. ఫొటోస్ మీరు టెన్షన్ పడకండి, ఫొటోస్ పోస్ట్.